శతాబ్దాలు గడుస్తూ ఉంది, ఇంకా మనం బిలో పావర్టీ లైన్లోనే మన యొక్క జీవితాలు గడుస్తూ ఉన్నాయి. మీ అందరి ఇక్కడికి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఎందుకు వచ్చారు అనే దాని మీద కూడా మీ అందరికి అర్థం కావాలి. మనమైతే ఇక్కడికి ముచ్చట్లు చెప్పుకోవడానికైతే రాలా,
జూమ్ చాలా అయింది.
మనం ముచ్చట్లు చెప్పుకోవడానికైతే రాలా, మనం మన యొక్క శబ్దాన్ని ప్రభుత్వాలకు వినిపించాలి అనే విధంగా మనం అందరం ఇక్కడ చేరాం. కానీ ప్రభుత్వాలకు మటుకి దున్నపోతు మీద నీళ్ళు పడ్డట్టే ఉంది. అంటే వర్షంలో దున్నపోతు మీద నీళ్ళు పడ్డా ఏమీ కాదు, చాలా ప్రశాంతంగా మళ్ళీ అంతే పోతా ఉంటుంది. అంటే ఏ రకంగా మనం వర్ణించాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయాలో కూడా తెలియదు. ఇప్పటికీ ఇప్పటికీ సమగ్ర కుల జనగణన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయని అంటే కారణాలు ఏంటి? ఎందుకనంటే నెంబర్ వన్, వాళ్ళ శాతాలన్నీ బయటపడతాయి. మేము ఒక శాతం ఉన్నామా, రెండు శాతం ఉన్నామా, మూడు శాతం ఉన్నామని బయటపడింది. నెంబర్ టూ, వీళ్ళు అత్యధికంగా జనాభా ఉన్నారని తెలిస్తే రాబోయే రోజుల్లో వీళ్ళ కోరికలు, వీళ్ళ ఆలోచనలు ఏంటి అనే దాని మీద కూడా వాళ్ళకు ఒక భయం, ఆందోళన అయితే చాలా చాలా స్పష్టంగా ఉందని మనకి క్లియర్ గా అర్థమవుతా ఉంది. సమగ్ర కులగణన అంటే మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జనగణన చేయటంలో సమగ్ర కులగణన అంటే అన్ని కులాల లెక్కలు తేలాలి. మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే కాదు, అన్ని కులాలు, కమ్మవారిది, రెడ్డి వారిది, రెడ్లది, కమ్మోళ్ళది, కాపులది, అన్ని బలిజలది, అన్ని లెక్కలు తేలాలి. సమగ్ర కులగణన అంటే అది. ఈ యొక్క సమగ్ర కులగణన చేపడితే అసలు మన పరిస్థితులు ఏంటి, మనం ఎక్కడున్నాం, ఏ స్థాయిలో ఉన్నాం. నిజంగా ఎంత దుర్మార్గం అంటే ఈ పార్టీలన్నీ కూడా మేము వచ్చినమ్మటే కులగణన చేస్తానని చెప్పి నిన్న కాక మొన్న టీడీపీ చెప్పింది. వచ్చినమ్మటే గద్దెనెక్కినమ్మటే జనగణన చేస్తాం, మీ యొక్క దామాషాంతం తేలుస్తానని చెప్పింది. పదిహేను నెలలు మొన్న ఇదే అనంతపూర్లోనే ఎక్కడ సబ్ పెట్టారు, సూపర్ హిట్ అని. మరి బీసీలకు సంబంధించిన హిట్ ఎప్పుడైతే నాకు తెలియదు. వీళ్ళేమో వెనుముక వెనుముక, అసలు బీసీల వెనుముకే మేమని చెప్పేసి అని పూర్తి స్థాయిలో బీసీలందరూ తట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క సభలో ప్రతి ఒక్క సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, మా వెనక బీసీలందరికీ, ఈ పార్టీ వెనక బీసీలందరూ. దయచేసి చంద్రబాబు నాయుడు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, చాలా గట్టిగా డిమాండ్ కూడా చేస్తున్నా, మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, టీడీపీ పార్టీ ఒక్కదానికే ముఖ్యమంత్రి కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే, ఎవరున్నా సరే, మీరు వాళ్ళందరికీ ముఖ్యమంత్రి. అది మర్చిపోయి మాట్లాడుతున్నారేమో నాకు అర్థం కావట్లేదు. పార్టీ ఒక్కదానికే, పార్టీలో ఉన్న వారికే మేమేదో చేస్తామని చెప్పే ఒక ఆలోచనతోనే ఈ యొక్క ఆలోచన విధానాలు నడుస్తూ ఉన్నాయి. పార్టీ యొక్క సిద్ధాంతం కూడా అదే నడుస్తుంది, ఇటు వైసీపీ అయినా టీడీపీ అయినా. దయచేసి నేను మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా, ఈరోజు రామకృష్ణ గారు సిపిఐ పార్టీ, మీ అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు మొన్న సభలో కూడా చెప్పా, అదే రామకృష్ణ గారు ఇక్కడ వచ్చి సిపిఐ పార్టీ తరఫున పోటీ చేస్తే మరి మీరు ఎవరు ఓటేయరు.
ఉద్యమం చేసేవాళ్ళు ఎవరికైతే ఓటేయరు. ఇక్కడ రాబోయే రోజుల్లో మన కోసం ఈ యొక్క కుల జనగణన చేపట్టాలి, అన్ని జరగాలనే వాళ్ళకైతే మనం ఓటేయం. అంటే మన దగ్గర కూడా న్యాయం లేదు, మనం కూడా సక్రమంగా లేము. మనం మారాలి. ముందర ఎవరు మారాలి? మనం మారాలి. మన యొక్క ఆలోచన విధానం మారాలి. నిన్న ఒక సినిమాలో చెప్తున్నారు నార్మల్ అబ్నార్మల్ అని. ఈ రోజు ఎవరైతే ఒక చండాలం చేస్తారో వాళ్ళతో పాటు నడిచే వాళ్ళంతా నార్మల్, ఒక మంచి గురించి మాట్లాడేవాడు అబ్నార్మల్ అయిపోయాడు. ఒకప్పుడు మంచి గురించి మాట్లాడే వాళ్ళంతా నార్మల్, ఎవడైతే కొంచెం చండాలం చేసేవాడు ఉంటాడో వాడు అబ్నార్మల్. ఇప్పుడేమో చెడు చేసేవాడు అంతా నార్మల్ అయిపోయాడు, మంచి చేసేవాడు అబ్నార్మల్ అయిపోయాడు. ఆ యొక్క పరిస్థితుల్లో మనం ఉన్నాం. పార్టీని నమ్ముకొని పార్టీల యొక్క సిద్ధాంతం కోసం మీరు అందరూ కష్టపడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న వారు రకరకాల పార్టీలో ఉన్నారు. కానీ మీరు మీ గ్రామాల్లో నిజంగా ఆలోచన చేయండి. మీ గ్రామాల్లో సక్రమమైన విధి విధానాలు ఎంతవరకు నడుస్తున్నాయి, ఏ విధంగా మీరు నడుస్తున్నారు, మీ గ్రామంలో ఉన్న మన జనాభా ఎంతమంది అనే దాని మీద సమిష్టిగా మీ గ్రామాల్లో ఎంతమంది సభలు పెడుతున్నారు, మాకు జనగణన జరగాలి, ఇంకా మేము బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఇంకా దిగులుజారు పరిస్థితుల్లో మేము ఎందుకున్నాం, ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేస్తానే ఉన్నారు, ఎందుకు మేము ఉన్నాం అనే ఆలోచన కల్పించండి, అనే ఆలోచన రావాలి మనకి. మనం నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సోషల్ మీడియా యుద్ధం జరుగుతుంది. దయచేసి ఇక్కడికి వచ్చిన వారందరూ ఇక్కడికి వచ్చిన వారందరూ మాకు జనగణన జరగాలి అని ఒక పోస్ట్ క్రియేట్ చేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ఒక ప్రోగ్రామ్ ఇక్కడ జరిగింది. అన్ని కులాలు, అన్ని అందరూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈ సభా వేదిక మీద ఉన్నారు. మాకు జరగాలని చెప్పేసి అని సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా, ఎందుకంటే మీ అందరూ ఒకటి గమనించండి, చండాలం అంతా మీడియాలో చూపిస్తూ ఉంటారు, నిజమైన పోరాటాన్ని ఎప్పుడూ మీడియాలో చూపిస్తున్నారని అయితే నేను అనుకుంటున్నా. ఇది వాస్తవం. మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో పూర్తి స్థాయిలో ఇది మీడియాలో చూపిస్తుంది. మీడియా వాళ్ళు తప్పు పట్టట్లా, ఇక్కడ వచ్చిన వారు మంచివారే, వారి యాజమాన్యం వేరు, ఇక్కడ ఉన్న యాజమాన్యం మొత్తం వేరు. ఈ యాజమాన్యం మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఫండింగ్ కావాలో అది మాత్రమే చూపిస్తారు. నిన్న బాలకృష్ణ స్పెక్స్ పెట్టాడు దీని మీద, తల మీద, ఇదే పార్లమెంట్ లో. దాన్ని ఫోకస్ చేసి ఫోకస్ చేసి చూపిస్తారు. ఇక్కడ మనకి జనగణన కావాలి అనే దాని మీద మనకి ఒక్క నిమిషం, రెండు నిమిషాలు, పది రెండు ఐదు నిమిషాలు కూడా చూపించరు. అంత దుర్ దుర్మార్గమైన పరిపాలనలో మనం ఉన్నాం, అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఉద్యమం చేసేవారిని గౌరవించండి. మనం ఏం చేయాలి? ఈ రోజు జనగణన చేయాలి. ఆనాడు మండల్ కమిషన్ మండల్ కమిషన్ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా వచ్చి రావడం జరిగింది. కానీ మండల్ కమిషన్ ఏంటి అనేది ఒక్కసారి తెరిచి చూడండి.
తెరిచి చూడండి. ఈ రోజు రోహిణి కమిషన్, ఇప్పుడు రోహిణి కమిషన్, ఇప్పుడు రోహిణి కమిషన్ మళ్ళీ బీసీల గురించి చేస్తే ఆ నివేదిక గురించి ఎవ్వరు కూడా మాట్లాడరు. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఉంది, నరేంద్ర మోడీ దయచేసి బీసీ అనొద్దండి, ఎవరు దయచేసి బీసీ అనొద్దు. అతను ఒక దొంగ బీసీ, అతను బీసీయే కాదు, ఒక దొంగ బీసీ. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే బీసీ బీసీ అని చెప్పొద్దు. ఈ రోజు పది సంవత్సరాలు గడిచిపోయింది, పదిహేను సంవత్సరాలు గడిచిపోయింది, గడుస్తూనే ఉంది. అతను ఒక ఆర్ఎస్ఎస్ వాది అనే చెప్పుకుందాం. ఎందుకంటే నిజంగా ఓబీసీలకు సంబంధించి ఓబీసీ మంత్రిత్వ శాఖ ఈ రోజు మన దేశంలో ఉందా? ఇన్ని సంవత్సరాల నుంచి కేశవ శంకర్రావు గారు గల్లీ నుంచి ఢిల్లీ వరకు, రామకృష్ణ గారు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఓబీసీ మంత్రిత్వ శాఖ ఎందుకు పెట్టా, ఎందుకు రాదు? మనం అందరం ఆలోచన చేయాలి. ఈ రోజు మోడీ ఎన్నో సంస్కరణలు తెచ్చాడు, కానీ బీసీల కోసం ఏ సంస్కరణలు ఉన్నాయి? ఎక్కడున్నాయి? ఈ రోజు జనగణన చేయాలంటే యుద్ధాలు జరుగుతాయి అని అంటున్నారు, గందరగోళం జరిగిందని అంటున్నారు. మరి బీహార్లో నితీష్ను తేజస్వి ఇద్దరు కలిసి జనగణన చేశారే, పక్కనున్న తెలంగాణలో రేవంత్ రెడ్డి చేశాడే. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు బీసీలకు సంబంధించి ఏమీ చేయట్లేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. బీసీ రక్షణ చట్టం ఎప్పుడు? సంవత్సరంన్నర గడిచింది. ఓబీసీ అదేవిధంగా మరి మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా దశ దిశ లేని కార్పొరేషన్లు ఇచ్చారు, కార్పొరేషన్లకి నిధుల్లో విధుల్లో. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున్న బీసీలకు సంబంధించిన కార్పొరేషన్ నిధులు ఎక్కడ? సప్లాన్ ఎక్కడ? ఎక్కడి నుంచి జరుగుతుంది? కాబట్టి అర్థం అర్థం చేసుకోవాలి. మన కోసం పార్టీలు ఎప్పుడు కూడా మాటల రూపాల్లోనే ఉంటాయి. దయచేసి మన యొక్క యుద్ధాన్ని ఏ రకంగా చేయాలంటే ఇప్పుడు అన్నట్టే మెయిన్ డిమాండ్, రేపు చట్టసభలకు సంబంధించి కానీ, మనకు సంబంధించి స్థానిక సంస్థలు కానీ, మా జనాభా లెక్కల సమగ్ర కుల జనగణన చేయి. సమగ్ర కుల జనగణన ఎంత దమ్ము ధైర్యం ఉందో చూస్తాం నీకు. నిజంగా నువ్వు జనగణన చేయి చంద్రబాబు నాయుడు, నువ్వు ధైర్యవంతుని అంటావు. పవన్ కళ్యాణ్ మళ్ళీ తెలియజేస్తున్నా, డిప్యూటీ సీఎం, మీరు మాటలు చెప్పడానికి ఊగిపోయి పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేసి ఓట్లు దండుకోవడం కాదు, ప్రజలకి ఏం చేస్తున్నారు? ఇంకా బీజేపీ మాట మాటే, వీళ్ళిద్దరు పోయి బీజేపీకి తొత్తులుగానే మారుతారు కానీ ఎక్కడ దీని మీద ఇది రాదు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి ఈ యొక్క జనగణన మీద, అదేవిధంగా వారిచ్చిన బీసీలకు సంబంధించిన అంశాల మీద బీసీ రక్షణ మీరు పోరాటం మొదలు పెట్టాలి. ప్రతిపక్ష నేతగా ఉన్న మీరు కూడా మొదలు పెట్టాలి. ఎక్కువసేపు బీసీల గురించి చెప్పాలి. ఈ రోజు రాష్ట్రంలో యాభై శాతం యాభై రెండు శాతం అంటున్నారు. నేను డిమాండ్ చేస్తున్నా, ముస్లిం సోదరులు ముస్లిం సోదరులు.
ముస్లిం సోదరులు మరి బీసీఈలోకి వచ్చారు, మరి వాళ్ళ శాతం ఎంత? మనమందరం ఆలోచన చేయాలి. ఈరోజు బీసీఈలో ముస్లిం సోదరులు చేరున్నారు. నేను ముస్లిం సోదరులు కూడా డిమాండ్ చేస్తున్నా, ముస్లిం సోదరులు కూడా ఈ యొక్క ఏదైతే ఇలాంటి యుద్ధాలు, ఇలాంటి అంశాలు ఉన్నాయో ఇలాంటి అంశాలు ఉన్నాయో మీ అందరూ కూడా రోడ్డు మీదకి రావాలి. మీ అందరూ కూడా బీసీ రిజర్వేషన్లో మీరు పొందుతున్న ఫలాల గురించి, మరి ఈరోజు బీసీల్లో ఎప్పుడో మరి ఎంతమందో రిజర్వేషన్ కోల్పోయే దాంట్లో మిమ్మల్ని భాగస్వాములు చేస్తున్నాం. మేము మేము హక్కును చేర్చుకున్నాం. మీ అందరూ కూడా రోడ్డు మీదకి రావాలి. మీరు కూడా ప్రత్యేకంగా ఒక సభలు పెట్టాలి. దయచేసి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా రామకృష్ణ గారి యొక్క మరొక్కసారి నేను తెలియజేసేది, వైజాగ్ లో మీటింగ్ లో బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో రామకృష్ణ గారు చేపట్టిన ఈ యొక్క కార్యక్రమంలో మన విజయవాడలో కానీ, అదేవిధంగా నిన్న సత్యసాయిలో కానీ ప్రతి ఒక్క ఏరియాలో శంకరరావు గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. టైం తక్కువ ఉంది కాబట్టి నేను సోషల్ మీడియాలో మళ్ళీ మాట్లాడతాను. దయచేసి మనం అందరం కూడా వీరి వెంట ఉండి రేపు ఎలక్షన్స్కి వెళ్ళబోయే లోపల మీరు చేయకపోతే ఓటు మా దగ్గర ఆయుధం ఉందనే ఒక ఒక ఆలోచన మటుకి ప్రభుత్వాన్ని కల్పించకపోతే గిట్టకు దిగిరాదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank.